వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందలో నిర్వహించిన రావణవధ కార్యక్రమంలో ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు పాల్గొన్నారు. ముప్పై ఆరు సంవత్సరాలుగా రావణవధ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం రావణవధ కార్యక్రమాన్ని ప్రారంభించి మండలంలో వివిధ రంగాలలో ప్రతిభ కనపరిచిన వారికి జ్ఞాపికలను బహూకరించారు. చెడుపై మంచి విజయం సాధించిన శుభ సందర్భంగా నిర్వహించుకునే రావణవధ కార్యక్రమంలో తీరొక్క రంగులు బాణసంచ చూపులను ఆకట్టుకోగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఇంత పెద్ద ఎత్తున లాస్ట్ ఇయర్ నేను మిస్ అయిపోయినా, రాలేకపోయినా, ఈ రోజు సత్యన్న పట్టుబట్టి తీసుకుని వచ్చిండు. మా మా చైర్మన్ నల్కూడు వెంకటయ్య, సమ్మయ్య, సీనియర్ నాయకులు కోశాల వెంకన్న అందరూ ఇక్కడ కంబైన్డ్ గా చేస్తున్నారు. అంటే పార్టీల తెలంగాణ సంస్కృతి, మన తెలంగాణ సంస్కృతిని అంటే ఒక తాగుడే కాదు పండుగ, తాగుడు అంటే పండుగ కాదు, అందరం కూడా కలిసిమెలిసి.
వెళ్ళాలి. అధర్మానికి పాల్పడినటువంటి వారు, అవినీతికి పాల్పడినటువంటి వారు, అనైతికమైనటువంటి జీవితానికి అలవాటు పడినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అసాంఘిక, అనైతిక, అధర్మ శక్తులకి ఇదే గతి పడుతుందని చెప్పేసేసి.
రావణ కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి వ్యవస్థాపకులు మన వందే మాతరం రాజేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి రూపకర్త మన వందే మాతరం ఫౌండేషన్.